పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు. ఈ రోడ్డు గుండా కలెక్టరు, ఎమ్మెల్యే, ఇతర ప్రజాప్రతినిధులు నిత్యం వెళ్తూ ఉంటారు. అయినా ఏ ఒక్కరికి కూడా ఈ గుంతలు కనిపించకపోవడం చాలా శోచనీయమైన చర్య. ఎందుకంటే ఈరోజు అధికారులు నిత్యం ఈ రోడ్లు గుండా వెళ్ళే అధికారులకు ఈ గుంతలు ఎందుకు కనిపించలేదని మేము సిపిఎం పార్టీగా ఈరోజు అధికారులను ప్రశ్నిస్తా ఉన్నాం. రోజు వేలాది వాహనాలు ఈ రహదారి గుండా వెళ్తూ ఉంటే, ఈరోజు నిత్యం పాదచారులపై ఈ నీళ్లు పడతా ఉంటే అధికారులు మాత్రం ఏమాత్రం స్పందించడం లేదు. ఇంత దుర్మార్గంగా పరిపాలన కొనసాగుతుంది. పేరుకు మాత్రం ఈరోజు అధికారులు ఊకదంపుడు ఉపన్యాసాలతో కాలం గడుపుతా ఉన్నారు. బస్టాండ్ ముందల ఇంత గుంత ఏర్పడితే ఈ నీళ్లు డ్రైనేజీలోకి ఈరోజు డైవర్షన్ చేయకుండా అధికారులు నిర్లక్ష్యంగా వహిస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, అదేవిధంగా కమిషనర్ కావచ్చు, ఏమాత్రం స్పందించడం లేదు. గతంలో ఇక్కడ సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడనే నాట్లేసి నిరసన తెలిపాం. కానీ ఇప్పటి వరకు కూడా సమస్య పరిష్కారం చేయకుండా కమిషనర్ ఈరోజు తాత్సారం చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకు ఈ కమిషనర్కు కళ్ళు లేవా, ఈ ఎమ్మెల్యేకు కళ్ళు లేవా అని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి ఈ బస్టాండ్ ఎదురుగా ఉన్న గుంతల్లో మళ్ళీ నీటిని వెంటనే మోరీల్లోకి డైవర్షన్ చేసే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా అధికారులు హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా అధికారులు స్పందించకపోతే కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని మేము సిపిఎం పార్టీగా అధికారులను హెచ్చరిక చేస్తా ఉన్నాం.
కాదు, ఆ సైడ్ కూడా పోనీయకూడదు, అసలు నిలబడాలి. మనం పోయి నిలబడాలి బాగా.
అధికారుల నిర్లక్ష్య వైఖరి.